హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి అట్ల తద్ది రోజు షార్ట్ పెట్టానండి. ముందు రోజు ఏం చేస్తాము, ఎర్లీ మార్నింగ్ లేసి ఏం చేస్తామని. ఇది అట్ల తద్ది పూజ అనమాట. మా ఇంట్లో ఎలా చేస్తారో నేనైతే చూపిస్తున్నాను. సింపుల్గా చిన్న షార్ట్ చేద్దాం అనుకున్నా, అలా అలా చిన్న బ్లాగ్ అయింది. చూసి ఎలా ఉందో చెప్పండి, మీరు ఎలా చేసుకున్నారో. అయితే మార్నింగ్ ముగ్గులు అయితే పెట్టేసుకున్నాం మంచిగా. తర్వాత కాళ్ళకైతే పసుపు రాసుకొని పూజ అయితే స్టార్ట్ చేద్దామని కాళ్ళకైతే పసుపు రాసేసుకున్నాను. ఇంకా తర్వాత అట్ల తద్ది కదండి, అట్లు పోయాలిగా. అట్లయితే వాయనం కింద పెట్టుకోవడానికి నేనైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా చిన్న చిన్న దోశల్లాగా వేస్తున్నాను. ఇంకా అట్లయితే రెడీ చేసుకొని ఇంకా వాయనాలకి పూజ దగ్గర అన్నీ సర్ది పెట్టుకొని రెడీ చేసుకోవాలండి. ఒక్కొక్క వాయనానికి పదకొండు పదకొండు అట్లు వేసుకోవాలి. అలా నాకు ఒక వాయనం, వేరే వాళ్ళకి ఒకటి అనమాట. ఇది ఆగ్నేయ దీపంలాగా నేనైతే సింపుల్గా నాకు తెలిసినట్టు అలా పెట్టుకున్నాను. ఆ తర్వాత నేనైతే రెడీ అయిపోయి పూలు అయితే పెట్టేసుకొని పూజ అయితే స్టార్ట్ చేద్దామని ఇంకా రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయి దేవుడి దగ్గర పూజ సామాన్ అంతా సర్దుకొని ఇంకా డైలీ వేర్ దీపారాధన అయితే చేసేసాను. అట్లయితే పెట్టి ఇంకా తర్వాత వాయనంకి రెడీ చేశానని చెప్పాను కదా, నాకు పదకొండు అట్లు, వాయనం ఇవ్వడానికి పదకొండు అట్లు పెట్టి ఇంకా అమ్మవారిని గౌరీదేవిని చేసి సా మాకు సాన మీద పెడతారనమాట. గౌరీదేవిని సాన మీద అట్లు అవి పెడతారు వాయనానికి ఇచ్చేవి. నాకైతే సాన పెద్దది కాదు, చిన్నది కాబట్టి చిన్న చిన్న సాన మీద గౌరీదేవిని అమ్మవారిని పెట్టుకొని అలా సింపుల్గా పువ్వులతో అలంకరించుకొని దీపారాధన అయితే స్టార్ట్ చేశాను. డైలీ దీపారాధన అయిపోయాక విడిగా పెట్టుకున్నాను కదా అమ్మవారిని, వాయనం కింద దోశలు అవన్నీ వేసి పెట్టాను కదా, ఆ కింద అయితే సపరేట్ పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా వాయనం కింద నాకు ఒక వాయనం, వాయనం మీదే ముద్దపప్పు, నెయ్యి, బెల్లము, పసుపు బొందు, ఐదు రకాల పువ్వులతో తోరణం అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. ఇదిగోండి చెప్పాను కదా మీకు, ఇలాగ తాంబూలాలు పెట్టుకొని కింద ఒక మాకైతే ఆనబాకులు అయితే వేసి పెడతారు. మా ఇక్కడ ఆనబాకులు దొరకలేదు, అందుకే నేను తమలపాకులు కింద రెండు తమలపాకులు, పైన రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, తవక్క, పసుపు బొందు, చేతికి కట్టుకునే తోరణం అవి పెట్టుకున్నాను. అక్కడ పసుపు గౌరీదేవిని చేశాను కదండి, అమ్మవారికి కుంకుమతో అర్చన అయితే చేర్చుకో చేసుకున్న ఫోన్లో అయితే అష్టోత్తరం పెట్టుకొని నాకు తెలిసినట్టు మా అమ్మ మా నాన్నమ్మ చెప్పినట్టు పూజా విధానం అయితే నేనైతే సింపుల్గా నాకు తెలిసి తెలియక ఇట్లా చేసుకుంటున్నాను. ఇంకా అష్టోత్తరం అయిపోయిన తర్వాత పువ్వులతో కూడా, జాజి పువ్వులతో కూడా అష్టోత్తర శతనామాలు అయితే చదువుకున్నాను అనమాట నేను. ఇంకా సింపుల్గా నేనైతే ఇట్లా చేసుకున్నాను. ఎవ్రీ ఇయరు వాయినాలు తీరిన వాళ్ళకి, మా బేబీ ఆంటీకి వాయినాలు తీరిపోయినాయి కాబట్టి ఎవ్రీ ఇయర్ బేబీ ఆంటీకే పిలిచేస్తాను. ఆంటీ పిలిచారనమాట. ఇంకా పూజ అంతా అయిపోయింది, హారతి అయితే ఇచ్చేసాను.
అష్టోత్తరం అన్నీ చదువుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చేసి అమ్మవారికి హారతి అయితే చూపించేసాను అనమాట. ఇంకా నాతో పాటు మీరు కూడా హారతి తీసుకోండి. నా క్యూట్ అమ్మవారు ఎలా ఉన్నారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు కూడా హారతి అయితే తీసుకోండి. ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దేవుడి దగ్గర కూడా అట్లే నైవేద్యంగా పెట్టేశాను. అక్కడ కూడా ముద్దపప్పు, నెయ్యి, బెల్లము అట్లు వేసి పెట్టారనమాట. ఇంకా పూజ అయిపోయింది. ఇంకా బేబీ ఆంటీ వస్తే వాయనం అయితే ఇవ్వాలన్నమాట. ఆంటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఆంటీ వచ్చిన తర్వాత ఇంకా వాయనం అయితే ఇచ్చేసి భోజనం అయితే చేయాలి. ఇంకా పూజ అయితే ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మీకు అట్ల తద్ది గురించి ఏమన్నా ఐడియా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఊర్లో అయితే ఇంకా మంచిగా చేస్తారండి. అట్లు పోసి ఉయ్యాలు ఊగి మంచిగా చేస్తారు. వాయనం అయితే బేబీ ఆంటీ వచ్చారు, అట్లు పో ఆ వాయనం అయితే ఇచ్చేసాను. వీడియో అయితే తీయడం కుదరలేదు, ఆంటీ పని ఉందని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను కూడా పసుపు బందు ఇంకా తోరణం అయితే కట్టేసుకున్న. భోజనం అయితే చేయాలి. భోజనం ఎందుకు స్పెషల్ అంటే ఈ అట్ల తద్ది రోజు మాకు కంపల్సరీగా గోంగూర పచ్చడి తెల్లవారుజామున చేయాలి. అలాగే పూజ అయిపోయిన తర్వాత ఆ గోంగూర పచ్చడితోనే భోజనం అయితే చేయాలి. నా భోజనం అయితే కొంచెం బీరకాయ కర్రీ లంచ్ బాక్స్లోకి చేశాను. ఆ తర్వాత ముద్దపప్పు, నెయ్యి, గోంగూర పచ్చడి. ఇదిగోండి ఊర్లో అట్ల తద్ది అయితే మా మేనత్త కూతుర్లకి ముగ్గురికి వాయనాలు తీస్తున్నారండి. ముగ్గురికి పదకొండు పదకొండు చొప్పున వాయనాలు అయితే ఇలా మంచం మీద వేసి తడిబట్ట వేసి దాని మీద ఆనబాకులు కింద పెట్టి పైన పదకొండు దోశలు, మళ్ళీ తాంబూలం అది పెట్టి ఆనబాకు అయితే మూత అయితే వేస్తారు. అది ప్రతి వాయనం అని చెప్పి ఐదు ఐదు అక్కడ పెట్టారు. ఇంకా మా వాళ్ళంతా వాయనం పూజకి అయితే చూడడానికి పిలిచిన వాళ్ళందరూ చుట్టాలు వచ్చారు. ఊర్లో అయితే అట్ల తద్ది పూజ చాలా బాగా చేస్తారు. ఉయ్యాల కట్టి ఉయ్యాలూగి వాయినాలు పిలిచి భలే సందడి సందడిగా ఉంటుందండి. ఇదిగోండి వీళ్ళే మా మేనత్త కూతుర్లు, మా అమ్మగారు పక్కన ఉన్నారు. పంతులు గారు పూజ అయితే చేపిస్తున్నారు. మీ అట్ల తద్ది అయితే ఎలా జరిగింది? నా అట్ల తద్ది పూజ అయితే సింపుల్గా ఇట్లా జరిగింది. మా ఊర్లో పూజ అట్ల తద్ది పూజ అయితే ఇట్లా చేస్తారనమాట. వాయినాలు ఉంటే కంపల్సరీగా. ఉయ్యాలు ఊగేదైతే మా వదిన పంపించలేదు. ఇది మా వదిన వాళ్ళు వెళ్ళారు కాబట్టి నాకు చిన్న వీడియో క్లిప్ యాడ్ చేస్తే మీకు కూడా చూపిద్దామని చెప్పి పెట్టానమాట. నా అట్ల తద్ది పూజ అయితే ఇలా సింపుల్గా కంప్లీట్ అయిపోయింది. మీరైతే ఎలా చేసుకున్నారు? ఈ పూజ గురించి మీకేమైనా తెలుసా? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఆ పూజ ఒక గంట రెండు గంటల పైనే పట్టిద్దండి. పాపం కూర్చొని లేలేక మా మరదళ్ళు మా వదిన గారు పాపం కష్టపడుతున్నారు, పట్టుకొని లేపారనమాట. పెద్ద వదిన సుని, రెండో వదిన రేవతి, మూడో వదిన మాధవి, ఇలా ముగ్గురు కలిసి వాయనాలు అయితే తీర్చుకున్నారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. తప్ప తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.